హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ సింగర్ జ్యోత్స్న. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు మీకు ఒక విషయం చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, మొన్న ఈ మధ్యకాలంలో నేను ఒక పెళ్ళికి వెళ్ళాను. మాకు తెలిసినటువంటి మా చుట్టాల్లో ఒకరు నన్ను ఒక విషయం అడిగారు. అదేంటో తెలుసా? "జ్యోత్స్న, చాలామంది మీ వాళ్ళు ఎందుకు బలవంతంగా డబ్బులు వసూలు చేస్తారు? నువ్వు చక్కగా గౌరవంగా అడుక్కోవచ్చు కదా" అని నన్ను అడిగారు. అప్పుడు నేను వాళ్ళకు 2 నిమిషాలు క్లాస్ ఇచ్చాను. అదేంటో ఇప్పుడు మీకు నేను చెప్తాను, దయచేసి వినండి. సమాజంలో, మనం నివసిస్తున్నటువంటి ఈ సమాజంలో మంచి, చెడు అనేవి రెండు ఉన్నాయి. మనుషుల్లో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. అది ఎవరైనా అవ్వచ్చు. మా కమ్యూనిటీలో ఉన్నటువంటి అందరూ పతితలు, మంచివాళ్ళు అని నేను చెప్పట్లేదు. ఆడవాళ్ళ విషయానికి వస్తే చక్కగా పెళ్లి చేసుకుంటున్నారు. హనీమూన్కి తీసుకెళ్ళి మొగుడిని చంపేస్తున్నారు. అలాగే ఇంట్లో మొగుడు ఉంటుండగా వేరే అబ్బాయిలతో ఎఫ్ఐఆర్లు పెట్టుకుంటున్నారు. కుక్కర్లో ఉడకబెట్టేస్తున్నారు మొగుడిని ముక్క ముక్కలుగా నరికేసి. అందరూ ఆడవాళ్ళు ఇలా ఉంటారు ఏంటండి? ఉండరు కదా. కొంతమంది ఆడవాళ్ళని చూస్తుంటే వాళ్ళ కాళ్ళకు నమస్కారం పెట్టాలనిపిస్తుంది. అంత మంచి వాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో కొంతమంది ఆడవాళ్ళు. ఇకపోతే మగవాళ్ళ విషయానికి వస్తే, ఇంట్లో భార్య ఉండగా వేరే స్త్రీతో, వేరే ఒక ఆమెతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్న వాళ్ళు ఎంతమందిని నేను చూడలేదండి. చాలామందిని చూశాను. అలా అని చెప్పి అందరూ మగవాళ్ళు అలా ఉంటారనుకుంటారా? అలా ఉండరు. ఎక్కడో ఎవరో ఉంటారు. అలా అని చెప్పి మొత్తం మగవాళ్ళు ఇంతే ఇలానే ఉంటారు అని అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. అది చాలా పెద్ద తప్పు. ఇక మా కమ్యూనిటీ విషయానికి వస్తే మాలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. ఎక్కడో ఎవరో ఏదో తప్పు చేశారని మొత్తం కమ్యూనిటీ అంతా ఇలానే ఉంటుంది అనుకోవడం కూడా చాలా పెద్ద తప్పండి. మనుషులందరూ ఎప్పుడు ఒకేలా ఉండరు. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. చాలామంది ఒక ఆడపిల్ల తప్పు చేస్తే ఆ మొత్తం ఆడవాళ్ళందరూ ఇలానే ఉంటారు అని అనరు. ఆ ఆడపిల్లే తప్పు చేసింది అంటారు. ఒక మగవాడు తప్పు చేస్తే ఆ మగాడు తప్పు చేసాడరా, ఈ మగవాళ్ళందరూ ఇలా ఉంటారని అనరు. కానీ అదే ఒక కమ్యూనిటీ, మా కమ్యూనిటీ చెందినటువంటి ఒక పర్సన్ ఎవరైనా తప్పు చేస్తే, బాబాయ్ వీళ్ళంతమంది ఇంతేరా బాబు అని అంటారు. ఎందుకంటే అంత చండాలంగా మాట్లాడతారు? ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. అలా అని చెప్పి మా కమ్యూనిటీలో అందరూ మంచి వాళ్ళని నేను చెప్పట్లేదు. మాలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి. ఎక్కడో ఎవరో ఏదో తప్పు చేశారని మొత్తం కమ్యూనిటీ వాళ్ళు అందరూ ఇలా ఉంటారు అనుకోకూడదు. అది మగవారు అవ్వచ్చు, ఆడవారు అవ్వచ్చు. మనుషుల్లో మంచి చెడులు అనేవి అందరిలోనూ ఉంటాయి. కాబట్టి ఏ ఒక్కరు తప్పు చేసినా మొత్తం అందరూ ఇలా ఉంటారు అనుకోకూడదు. దయచేసి నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. Okay, God bless you.